హాయ్ అండి, క్విక్ అండ్ ఈజీగా అయిపోయే బనానా మిల్క్ షేక్ చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పాలు, వీటిని కాచి చల్లార్చుకోవాలి. 7-8 జీడిపప్పు, 1.5 table spoon honey, half tea spoon ఇలాచీ పౌడర్, 1 బనానా. కొంచెం మాగింది అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే మరీ మాగింది తీసుకోవద్దు. పచ్చిదైతే మనకు ఆ థిక్నెస్ ఉండదు, అందుకని కొంచెం మాగింది తీసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో బనానా, ఇలాచీ పౌడర్, జీడిపప్పులు, కొన్ని పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పాలన్నీ ముందే పోసుకుంటే బనానా పీసెస్ అనేది అక్కడక్కడ గ్రైండ్ అవ్వదు. ఈ విధంగా కొన్ని పోసుకొని గ్రైండ్ చేసుకోవటం వల్ల బనానా అనేది ఫైన్ పేస్ట్గా అవుతుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా పాలు కూడా పోసుకోవాలి. తర్వాత హనీ వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి. నచ్చితే ఐస్ క్యూబ్స్ వేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా చేసిస్తే యాక్టివ్గా మరియు డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే బనానా మిల్క్ షేక్ రెడీ.